ఖచ్చితంగా మన హక్కుల్ని సాధించుకుందాం. మనకి ఏ ప్రోగ్రామ్ అయినా సరే ఖచ్చితంగా నిలబడి పోరాటం చేద్దామన్న. ఇంకొక విషయం, ఈ వేదికకు అడగంగానే సిద్ధార్థ స్కూల్ హనుమంతరావు సారు ఒక క్షణం కూడా ఆలోచించకుండా
పిల్లలు మనం ఫీజు కట్టుకోకుండా కూడా ఎన్నో రకాల ఇబ్బందులు పడుతున్నారు. మన బాధలు కూడా ఎవరికి చెప్పకుండా మన బతుకు మనం బతుకుతున్నాం. కానీ ఇప్పటికైనా ఇకనైనా కనీసం వేరే రాష్ట్రాలు ఇస్తారు, మనం సొంతంగా ఏం అడుగుతలేం, వేరే రాష్ట్రాలు ఇస్తున్నారు. వారితో పాటుగా వాళ్ళు చేసిన ఉద్యమానికంటే మన ఉద్యమం చాలా గొప్పది. ఎందుకు అంటే చెప్తుంది కదా, భార్య పిల్లలు వదిలేసి రాత్రి భవాళ్ళు ఆర్థికంగా సామాజికంగా అనేక రకాల ఇబ్బందులు గురి చేసుకుంటూ కూడా ఇళ్లలో పోకుండా తిండి లేకుండా ఉద్యమాలు చేసినాం, ఎన్నో చూసినాం మనం. సో కాబట్టి సోదరులారా, ఇకనైనా వాళ్ళు మనకంటే ఎక్కువ పెద్ద కోరికలు కూడా మనం ఏం కోరతలేము. మనకు ప్రభుత్వ ఉద్యోగాలు ఇవ్వమంటలేము, అదేవిధంగా లక్షల లక్షల పెన్షన్ కూడా ఇవ్వమంటలేము. ఏమైనా స్కూళ్ళల్లో మన పిల్లలకు రాయితీ కల్పించమంటున్నాం, బస్ పాస్కో దానికో దీనికో మాకు కొంత వెసులుబాటు కల్పిస్తే మేము కూడా ఆర్థికంగా వెనకబడ్డా కూడా ఇప్పుడు కొద్దిగా నిలబెట్టుకుంటాము, మా పిల్లల భవిష్యత్తును కొద్దిగా మంచిగా తీర్చిదిద్దుకుంటాం అనే ఒక లక్ష్యంతో అంజిరెడ్డి అన్న, కందుల రమేష్ అన్న వారి సాయం చేసినటువంటి ఇంకా మిత్రులందరూ కూడా ఈ వేదికకు వచ్చారు. కాబట్టి వీళ్ళందరికీ మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తున్నాము.
అందరికీ వందనాలు. ఫస్ట్ నుంచి స్టార్టింగ్ నుంచి ఒక 3-4 సంవత్సరాల పాటు అతి దారుణంగా రోడ్డు మీద నిలబడి చేసినాం. కొంతమంది బెదిరించలేకపోయింది, రకరకాల వాళ్ళ ప్రయత్నాలు వచ్చినాయి. పోరాటం చేసినాం, నిలబెట్టుకున్నాం. దాని ఫలితం ఇవాళ వచ్చింది. కొంతమంది కోట్ల చేతుల వాళ్ళకు బానిస అయిపోయింది. దాని బానిస ఎవరు ముందు పడలేదు, మీరు ముందు పడ్డారు. నా వంతు కూడా పక్కా మీకు అండదండ పనిచేస్తాం, ఆమోదిస్తాం. మీకు ఏ టైం ఎక్కడ గాడి పెట్టే ఉంటే మా వంతు మేము సహకారం చేస్తాం.
ఆనాడు అప్పటికి ఒక చర్చ జరిగారు. తెలంగాణ సాయుధ రైతాంగ పోరాటంలో పాల్గొన్న వారికి బెనిఫిట్స్ వచ్చాయి. వాళ్ళు తమ రాష్ట్రం కొరకు ఆనాడు పోరాటం చేశారు, ఆనాడు రజాకారులకు వ్యతిరేకంగా పోరాటం చేశారు. కాబట్టి ఇక్కడ మన కొరకు, మన రాష్ట్రం కొరకు మనం పోరాటం చేశాం కదా, వారికి బెనిఫిట్స్ వచ్చినాక మనకెందుకు రాకూడదు, ఆ ఉద్యమ ఫలాలు మనకెందుకు అందకూడదు అనే ఉద్దేశంతో ఒక సందర్భం లోపల అంజిరెడ్డి గారు ఒక పీరియడ్ నాడు మనం మీరు ఆ బజారుకు పోయి బస్సులు ఆపాలంటే ఆపడమే కాదు, ఆ బస్సు తగలబెట్టేదానికి కూడా పోయారు. అందుకని ఇలా ఆలోచించాలి మనం. అసలు ఏ కార్యకర్తకి ఏ పని చెప్పినా కూడా అతను ఉరికి పని చేసుకొచ్చాడు తప్ప కానీ నేను పోను అంటే. అందుకనే బంద్కు పిలిపిస్తే రోడ్ల మీద ఎక్కడ చూసినా కూడా మంటలు కనిపించాయి, మంట కనిపించింది, టైర్లు కనిపించాయి, చెత్త చెదారం ఏదున్నా కూడా బస్సులు ఆపాలని చెప్పాం. ఆంధ్ర వాళ్ళు ఊరికి వెళ్ళిపోతుంటే సంక్రాంతి సందర్భంగా హైదరాబాద్ కాలేజ్ మొత్తం వెళ్ళిపోతుంటే స్వాగత తోరణాలు ఏర్పాటు చేశాం. మీకు అభినందనలు తెలియజేస్తాం. పోయిన వాళ్ళు పోయినట్టు మీ రాష్ట్రంలో మీరు ఉండండి, మళ్ళీ మాకు వచ్చి ఇబ్బందులు పెట్టకండి అని స్వాగత తోరణాలు కూడా మన బస్టాండ్ దగ్గర మనం ఏర్పాటు చేశాం. అందుకని మనం బార్డర్లో ఉన్నాం. మన ఉద్యమం కూడా ఇలా తెలంగాణ ఉద్యమం ఒక తెలంగాణకో భారతదేశానికో పరిమితం కాలే.
ప్రపంచవ్యాప్తంగా గుర్తింపు పొందింది. ఆనాడు తెలంగాణ సాయుధ రైతాంగ పోరాటం ఏ విధంగా లండన్ లైబ్రరీలో తెలంగాణ సాయుధ పోరాట సాహిత్యం ఉన్నదో, మన తెలంగాణ ఉద్యమానికి కూడా ప్రపంచం మొత్తంలో కూడా అనేక దేశాల నుంచి కూడా మనకు సందేశాలు వచ్చాయి. తెలంగాణ ప్రజలది న్యాయమైన డిమాండ్ 1969 నుంచి ఈ ఉద్యమం కొనసాగుతున్నదని ఆనాటి నుంచి అనేక రాష్ట్రాలు, అనేక దేశాల నుంచి కూడా మన ఉద్యమానికి సంఘీభావంగా వచ్చారు. అనేక రాష్ట్రాల నుంచి కూడా మనకు సంఘీభావంగా వచ్చారు. అందుకని ఆ ఉద్యమం మామూలుగా కొనసాగాలి. ఆ ఉద్యమంలో లాఠీ చార్జీలు తిన్న వాళ్ళు, జైలుకు పోయిన వాళ్ళు, కష్టాలు ఇబ్బందులు ఎదుర్కొన్న వారు అందరూ ఉన్నారు, అనేక మంది ఉన్నారు. కానీ ఆ ఫలాలు మాత్రం కొంతమందికి కొందరికే స్వార్థగతమైనవి, కొంతమంది మాత్రమే, అది కూడా అందరినీ అందరంత పరిస్థితుల్లో ఉన్నాయి. కాబట్టి ఏది ఏమైనా కూడా ఆ ఉద్యమకారులంతా ఈ రోజు కాక పాల్గొన్నట్టుంటే బాగుండేది, ఆ అనుభవాలు పంచుకున్నట్టుండేది. ఆ తర్వాత మనం ఏం చేయాలి? ఒక కార్యాచరణ రూపొందించుకున్న తర్వాత ఈ కార్యాచరణ అమలు చేయడానికి మన కర్తవ్యంగా ఏం చేద్దాం, మనం ఏం కర్తవ్యాలు రూపొందించుకొని దాన్ని అమలు చేయడానికి మన ప్రయత్నం కొనసాగిద్దాం. వచ్చిన 20 మంది అయినా, 100 మంది అయినా, 50 మంది అయినా ఇది విస్తృతంగా ప్రజల్లోనే తీసుకుపోయినట్టుంటే ఆనాడు ఉద్యమంలో ఎట్లా పాల్గొన్నారో రేపు తదుపరి జరిగే ఇక కార్యక్రమంలో కూడా అట్లా పాల్గొనేటట్టు మనం ఐక్యం చేసేటట్టు ఉండాలి. వాళ్ళందరినీ కూడా ఈ ఉద్యమంలోకి వచ్చేటట్టు ఉండాలి. వాస్తవానికి ఆశించాం మనం తెలంగాణ అనుకున్నాం కదా, కనీసం గుర్తించకపోతారా అనుకున్నాం. ఉద్యమకారులను అంత దూరంగా వెళ్ళిపోయాం. అందుకని దాని ఉద్యమ ఫలాలను ఉద్యమకారులకు అందించాల్సిన కనీస బాధ్యత అధికారాలకు వచ్చిన వాళ్ళకు ఉండాలి. అది లేకపోయినా చాలా సందర్భం లేని మూలంగా సరే 10 సంవత్సరాల తర్వాత మరో అధికార మార్పిడి జరిగిన తర్వాత మరొక ప్రభుత్వం వచ్చిన తర్వాత వాళ్ళ ఎన్నికల మేనిఫెస్టో పెట్టారు. తెలంగాణ ఉద్యమకారులకు 250 గజాల స్థలం ఇస్తామని పెట్టారు. దాదాపుగా 100 రోజుల విజయోత్సవాలు జరుపుకున్నారు తప్ప కానీ 100 రోజుల విజయోత్సవాలు కానీ ఆ తర్వాత జరిగిన సందర్భంలో కానీ మేము ఉద్యమకారులకు మేనిఫెస్టో పెట్టింది మేము అమలు చేస్తామని ఈ రోజు వరకు కూడా అమలు చేయలేదు. నేను ఇప్పటికే కొంతమంది మిత్రులతో చర్చించాను. వాళ్ళు మేనిఫెస్టోలో పెట్టింది అమలు చేయట్లేదు కాబట్టి ఈ అమలుకు పూనుకోవడానికి మనం తప్పకుండా ఐక్యం కావాల్సిన అవసరం ఉంటుంది. మొట్టమొదటి అమలుగా కలెక్టర్ని కలుద్దామా, ఆర్టీఓని కలుద్దామా, ఎవరినో ఒకరిని కలిసి ఒక మెమోరాండం రూపకంగా ఫస్ట్ ఆఫ్ ఆల్గా పోనిద్దాం. ఆ తర్వాత తెలంగాణ ఉద్యమం ఎట్లా కొనసాగిందో దశల వారీగా దీన్ని కూడా ఆ స్థాయిలో తీసుకుపోదామని కూడా నేను కొంతమంది మిత్రులతోటి చెప్పడం కూడా జరిగారు. అందుకని నువ్వు అమలు చేసిన దాన్ని మొట్టమొదటి నువ్వే అన్నావు, దాన్ని అమలు చేయి. తెలంగాణ ఉద్యమకారులకు స్థలం ఇస్తానన్నావు, స్థలం కాదు తప్పకుండా నువ్వు ఈ స్థలంతో పాటు ఇల్లు కూడా కట్టించాల్సిన యొక్క బాధ్యత ప్రభుత్వం మీద ఉన్నది.
ఎంత దుబారా ఖర్చు పెడుతున్నారు. 100 రోజుల పండుగని, 200 రోజుల పండుగని, ఇలా విజయోత్సవాలని ఇవాళ కోట్ల రూపాయలు ఖర్చు పెడుతున్నారే. ఇలా తెలంగాణ రాష్ట్రం కోసం ప్రాణాలు పణంగా పెట్టే వాళ్లకు, లాఠీ చార్జీలు జైలు శిక్ష అనుభవించిన వాళ్లకు ఆ మాత్రం పెట్టలేవా అని మరి ఎవరు ప్రశ్నించాలి? ఇది అది ఉద్యమకారుడు తప్పకుండా ప్రశ్నించాల్సిన అవసరం ఉంటుంది. ఆ స్థాయి ఉద్యమాన్ని మరోసారి తీసుకుపోవాల్సిన అవసరం ఉంటుంది. అందుకని ఇలా ఉద్యమంలో ఒక్కొక్క ఘటన ఒక్కొక్క తీరుగా అయ్యాల మనం విజయోత్సవం చేసుకున్నాం. ట్యాంక్ బండ్ మీదికి పోవాలంటే ఇలా భారీ కెలలు బ్రద్దలు కొట్టుకొని పోవాలంటే ముళ్ళ కంచెలేశారు. వందలాది వేలాది మంది పోలీసులను అడ్డం పెట్టినా కూడా ఎక్కడా భయపడలే. ముళ్ళ కంచెలు ముద్దాడుకుంటూ భారీ కేలను బ్రద్దలు కొట్టుకొని అనుకున్న గమ్యాన్ని చేరుకునే యొక్క చరిత్ర తెలంగాణ ఉద్యమానికి ఉన్నది. ఆ మహోద్యమాన్ని ఇలా కాలరాయాలని కూడా ఎవరి తరం కూడా కాదు. అందుకని దాన్ని ఆ ఉద్యమకారులు ఐక్యం చేయాల్సిన అవసరం ఉంటుంది. అందుకనే ఇలా ఛత్తీస్గఢ్ కానీ జార్ఖండ్ కానీ ఉత్తరాంచల్లో జరిగిన యొక్క ఈ స్థాయి ఉద్యమం లేదు. అవన్నీ కూడా దాదాపుగా వెనుకబడ్డ రాష్ట్రాలు. అందుకని అక్కడ అమలు చేస్తున్నప్పుడు ఇక్కడ ధనిక రాష్ట్రము ఇలా అంతో ఇంతో ఇలా ఒక స్థాయి ఉద్యమ కేంద్రమైన తెలంగాణలో ఎందుకు అమలు చేయట్లేదని కూడా మనం ప్రశ్నించుకోవాలి. ప్రశ్న దగ్గరనే సమాధానం కూడా ఉంటుందని కూడా గుర్తుంచుకోవాలి. ఎక్కడో దూరం ఉండదు, ప్రశ్న పక్కనే సమాధానం ఉంటుంది. అందుకనే ఉద్యమాన్ని తీవ్ర స్థాయిలో తీసుకుపోయి ప్రభుత్వాన్ని ప్రశ్నించినప్పుడు తెలంగాణ ఉద్యమకారులు మళ్ళీ రోడ్డు మీదకి వచ్చారు. ఆనాటి ఉద్యమం మళ్ళీ మొదలైంది, ఇక్కడ ప్రశ్న మొదలైంది. కాబట్టి దీన్ని సమాధానం చెప్పకుంటే మనం కూడా గ్రామాలు తిరగలేము, పట్టణాలు తిరగలేము లెక్క ఆలోచన కలిగేటట్టు మన ఉద్యమ స్థాయి కూడా ఉండాలి. అందుకనే వాళ్ళన్నట్టు బెనిఫిట్స్ అన్ని కూడా అమలు చేయించాలి. ఆనాడు తెలంగాణ సాయుధ రైతాంగ పోరాట ఉద్యమకారులకు రైల్వేలో ఫ్రీ ఇచ్చావు, ఆ తర్వాత నీకు పర్సనల్లో ఇచ్చావు, ఆ తర్వాత విభిన్న రాయితీలు కల్పించావు. ఆ రాయితీలను ఇవాళ తెలంగాణ ప్రజలు కోరుకుంటే తప్పే ఉంది. మీ దుబారాలో ఇది ఎంత ఉద్యమకారులు గౌరవించే పరిస్థితి పద్ధతి ఇది కాదా? వాళ్ళని ఎందుకు గౌరవిస్తలేవు? ఆ వైపు ఆ కార్యాచరణ రూపొందించలేవు, ఎందుకు వెనుకడుగు వేస్తున్నారు? కాబట్టి వాళ్ళు మాట్లాడిన దాన్నే మనం మొదలు పెడదాం. అందుకనే ఆ ఛత్తీస్గఢ్, జార్ఖండ్, ఉత్తరాంచల్లో ఉన్న యొక్క డేటాను కూడా మనం తీసుకొని, ఆ యొక్క కరపత్ర రూపంగా తీసుకొని ఇక్కడ నుంచి మొదలుపెట్టి ఈ స్థాయి ఉద్యమాన్ని అవసరం మేరకు ఇలా రాష్ట్ర స్థాయి దాకా ఉద్యమించాల్సిన అవసరం ఉంటుంది. వీలైన మేరకి అన్ని జిల్లాల్లో కూడా మనకున్న మిత్రులతో కూడా ఆ జిల్లా స్థాయిలో కూడా జిల్లా స్థాయి కార్యక్రమాలు కూడా రూపొందించుకోండి. ఆ జిల్లా స్థాయి కార్యక్రమాల వెలుగులో కార్యక్రమాలు నిర్వహించండి. అంతిమంగా ఒక రాష్ట్ర స్థాయి కూడా పిలుపునిద్దాం. అట్లా మన యొక్క కార్యక్రమాన్ని మొదలు పెడితే, మొదలు పెట్టిన తర్వాత అమలు కాకుండా ఏదీ కాదు. ఉద్యమకారుడు ఎప్పుడు ఉద్యమాన్నే కొనసాగిస్తాడు, ఉద్యమకారుడు ఎప్పుడు ముందుకే వెళ్ళిపోతుంటాడు. అందుకనే తెలంగాణ ప్రజలకు మడిమ తిప్పే మనస్తత్వం లేదు. అడుగు ముందుకేస్తే తాడో పేడో తేల్చుకోవడానికే ముందుకు పోతాడు తప్ప వెనుకడుగు వేయడు. కాబట్టి ఆ ముందడుగు వేసి తెలంగాణ రాష్ట్రాన్ని ఎట్లా సాధించుకున్నామో రేపు భవిష్యత్తులో కూడా తెలంగాణ ప్రజలకు ఆ ఉద్యమ ఫలాలు కూడా అందేటట్లు ఆ స్థాయిలో మన పోరాటాన్ని ముందుకు తీసుకపోతే అందులో కూడా మనం విజయం సాధిస్తాం. కాబట్టి ఆ విధంగా ఈనాడు పాల్గొన్న ప్రతి ఉద్యమకారుడు కూడా బాధ్యతలకు భావించి రాని వారందరికీ కూడా ఈ ఉద్యమానికి రండి, ఈ ఉద్యమంలో భాగస్వామ్యం కండి, మనం తప్పకుండా ఈ స్థాయి ఉద్యమాన్ని మరింతగా ముందుకు తీసుకుపోదామనే ఆకాంక్షతో అందరూ కూడా ముందుకు రావాలని కోరుతూ నాకు ఇచ్చిన అవకాశానికి అధ్యక్ష వర్గానికి మీ అందరికీ కూడా అభినందనలు తెలియజేస్తూ ముగిస్తున్నాను.